కడప జిల్లాలో ఉన్న టాప్ టెన్ రిచెస్ట్ కాన్స్టిట్యుయెన్సీస్ ఇవే. టెన్త్ ప్లేస్లో ఉన్న బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీ సంపద రెండు వేల ఏడు వందల నలభై ఆరు కోట్లు. పాడి పరిశ్రమలో జిల్లాలోనే రెండో స్థానం, ఫిషింగ్ సెక్టార్లో జిల్లాలోనే మొదటి స్థానంలో ఉంది. కానీ మిగతా అన్ని రంగాల్లో చాలా వరకు వెనకబడే ఉంది. నైన్త్ ప్లేస్లో ఉంది ప్రొద్దుటూరు, రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు. అగ్రికల్చర్ ఇంకా ఇండస్ట్రియల్ సెక్టార్లో వెనకబడిన గోల్డ్ ఇంకా టెక్స్టైల్ బిజినెస్ ఈ ప్రాంతంలో బాగా అభివృద్ధి చెందాయి. ఎయిత్ ప్లేస్లో ఉన్నది రైల్వే కోడూరు, మూడు వేల రెండు వందల తొంభై రెండు కోట్లు. మంగంపేట బెరైట్స్ ఇక్కడే ఉండటం, ఫ్రూట్స్ కల్టివేషన్ ఎక్కువగా జరగడం వల్ల కొంతవరకు అభివృద్ధి చెందిన మిగతా రంగాల్లో ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. సెవెంత్ ప్లేస్లో ఉంది కమలాపురం, మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది కోట్లు. చిన్నపాటి ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ ఇంకా బేరియం ఇండస్ట్రీస్ ఉండటం వల్ల ఇండస్ట్రియల్గా ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది. సిక్స్త్ ప్లేస్లో ఉన్నది మైదుకూర్, మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు. వ్యవసాయ రంగంలో ఈ కాన్స్టిట్యుయెన్సీ రెండో స్థానంలో ఉంది. ఈ ప్రాంతంలో ఎక్కువగా వేరుశెనగ పండిస్తారు. ఐదో స్థానంలో ఉన్నది రాజంపేట, మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు. లైమ్ స్టోన్ ఇంకా కడప స్టోన్ క్వారీయింగ్ ఈ ప్రాంతంలో ఎక్కువగా జరుగుతుంది. కానీ అప్పుడప్పుడు మాత్రం కరువు వల్ల చాలామంది రైతులు ఇక్కడ నష్టపోతున్నారు. ఫోర్త్ ప్లేస్లో ఉన్నది కడప, మూడు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్లు. ఈ ప్రాంతంలో కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్ ఉండటం, ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కూడా ఈ ప్రాంతంలో బాగా అభివృద్ధి చెందాయి. థర్డ్ ప్లేస్లో ఉన్నది రాయచోటి కాన్స్టిట్యుయెన్సీ. ఈ కాన్స్టిట్యుయెన్సీ సంపద నాలుగు వేల నూట నలభై ఐదు కోట్లు. ఈ ప్రాంతం వ్యవసాయం, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ సెక్టార్లో బాగా అభివృద్ధి చెందింది. సెకండ్ ప్లేస్లో ఉన్నది జమ్మలమడుగు, నాలుగు వేల తొమ్మిది వందల ఆరు కోట్లు. ఈ ప్రాంతంలో cement factories, lime stone mines ఉండటం వల్ల ఇండస్ట్రీస్, మైనింగ్, కన్స్ట్రక్షన్ సెక్టర్ చాలా బాగా అభివృద్ధి చెందాయి. ఫస్ట్ ప్లేస్లో ఉన్నది పులివెందుల, ఐదు వేల ఐదు వందల డెబ్బై మూడు కోట్లు. వ్యవసాయ రంగంలో ఈ ప్రాంతం జిల్లాలోనే మొదటి స్థానంలో ఉంది. ఇంకా ఈ ప్రాంతంలో ఉన్న తుమ్మలపల్లి యురేనియం మైన్స్ ప్రపంచంలో ఉన్న అతిపెద్ద యురేనియం మైన్స్లో ఒకటి.